జాతీయ పండుగల్లో ఒకటైనటువంటి డెబ్బై ఒకటవ రా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి సమావేశమైనాము. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పూజ్యులు పెద్దలు ఎంపీటీసీ గారిని, తర్వాత మన గ్రామ సర్పంచ్ కవితారెడ్డి గారిని, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ గారికి, నాతోటి ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, నా ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థులు, అదేవిధంగా మాలో ఒకరిగా మా స్కూల్ పనులన్నీ చూసుకునేటువంటి మా స్కావెంజర్స్ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, భాస్కర్ నా స్టూడెంట్. న్యాల్కల్లో నా ఫస్ట్ అపాయింట్మెంట్ అప్పుడు భాస్కర్ నా స్టూడెంట్ అన్నట్టు. అయితే జెడ్పీటీసీగా ఎన్నిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే, thank you. వచ్చే వచ్చినందుకు చాలా చిన్నపిల్లలకి thank you చెప్పొద్దు, కానీ వాళ్ళ పదవిని బట్టి హోదాని బట్టి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీ అందరికీ కూడా, ఎందుకంటే ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవాల్సి దా చేయడానికి ఒక వేదిక అవసరం ఉంటుంది. ఆ వేదిక నేను స్కూలులో ఏ చిన్న ప్రోగ్రామ్ అయినా కూడా అందరి ఇన్వాల్వ్మెంట్ కోరుకుంటాను ఎప్పుడు కూడా నేను, ఊరి వాళ్ళది కంపల్సరీగా. ఎందుకంటే మా మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం కాబట్టి మేము విద్యార్థులు ఉండడము అది పెద్ద విషయం ఏం కాదు. కానీ ఈ ఊరు ఎవరిదైతే ఉందో ఆ గ్రామ ప్రజల ప్రజలది మొత్తం బాధ్యత ఉంది. మేము ఇక్కడ ఒక రెండు సంవత్సరాలు లేకపోతే ఎనిమిది సంవత్సరాలు ట్రాన్స్ఫర్స్ ఉంటే రెండు సంవత్సరాలు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతాం. ఒకవేళ ట్రాన్స్ఫర్స్ కనుక జరగకపోయి ఉంటే ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ డ్యూటీ చేస్తాం మేము. కానీ మేము వెళ్ళినా కానీ ఎప్పటికీ కూడా ఎల్లప్పుడూ మీ గ్రామము మీది, మీ గ్రామం అభివృద్ధి చెందితే మీకు లాభం అంతే. అది ఒకటి దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా నా అని స్వార్థంతో కాకుండా గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని నేను వచ్చిన గత ఇది నాలుగవ జెండా వందనం నాకు. నాలుగు సార్లు కూడా నేను అదే రిపీట్ చేస్తున్నాను. అయితే దీంట్లో ఒక చిన్న పొరపాటు అని అనుకుంటున్నారు, బట్ నేను మాత్రం పొరపాటు చేయలేదు. యాక్చువల్గా అయితే విద్యా కమిటీ చైర్మన్ గారు ఫ్రీక్వెంట్గా డైలీ మా స్కూల్కి వస్తూనే ఉంటారు. అయితే లాస్ట్ ఒక త్రీ డేస్ బ్యాక్ వచ్చినారు. వచ్చినప్పుడు కూడా చెప్పినాను నేను ఆయనకు పర్సనల్గా, ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు మీరు తప్పకుండా ప్రొద్దున స్కూల్లో ప్రోగ్రామ్కి ఉండాలి సార్ అని చెప్పినాను నేను. ఎందుకంటే మాకు కూడా స్కూల్ పనులు, తర్వాత మాకు పర్సనల్ పనులు కూడా ఉంటాయి. మీటింగ్ అని చెప్పి నేలకలకి వెళ్ళడము, తర్వాత ఈ ప్రోగ్రామ్ అరేంజ్ అరేంజ్మెంట్ కోసము ఆ ప్రోగ్రామ్ సెట్ చేసుకోవడము, మేము డిస్కస్ చేసుకోవడము, చాలా బిజీగా ఉంటాం క్లాసెస్తోని దాంతో బిజీగా ఉంటాము. మూడు రోజుల ముందే ఆయనకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది విద్యా కమిటీ చైర్మన్ గారికి. ఎందుకంటే ఆయన రోజు వస్తుంటారు విజిట్ చేయడానికి కంపల్సరీగా, చాలా మంచి పద్ధతి అది. అయితే ఏం ఏం చెప్పినానంటే కంపల్సరీగా మీరు రావాలి సార్ అని అంటే, నాకు చాలా పనులు ఉంటాయి మేడం, నేను ఉంటే వస్తాను అని చెప్పారు. అది ఒక విషయం. మళ్ళీ తర్వాత నేను మీ అందరికీ కూడా ఇంతకుముందు కూడా చెప్పినాను, నేను హెడ్ మాస్టర్గా నేను వర్క్ చేయడం ఫస్ట్ టైము. ఉపాధ్యాయుడిగా అంటే టీచర్ల టీచర్గా పిల్లలకి పాఠాలు చెప్పడము నాకు పంతొమ్మిది ఏళ్ళ సర్వీస్ ఉంది, దాంట్లో నేను చాలా పర్ఫెక్ట్ అని నేను అనుకుంటున్నాను. కానీ ఉప ప్రధాన ఉపాధ్యాయులుగా ఈ బాధ్యత స్వీకరించడం నేను ఇక్కడికి వచ్చినాకనే జరిగింది. అది దీంట్లో కొన్ని నాకు తెలియనటువంటి విషయాలు ఉంటాయి, కొన్ని తెలిసి అయితే ఎవరైనా తప్పు చేయము. మేము ఇంతకుముందు ఎప్పుడు కూడా యాజ్ ఎ టీచర్గా వర్క్ చేసినప్పుడు పర్సనల్గా నేను ఎక్కడ కూడా చూడలేదు ఎవరినైనా ఫోన్ చేసి ఇన్వైట్ చేయడము జాతీయ పండగలకి ఇవి. అయితే ఈ సంవత్సరం నాకు తెలిసిన విషయం ఏంటంటే ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయాలి అనే ఒక విషయం నాకు తెలిసింది. నెక్స్ట్ టైం అట్లా చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ఫోన్ చేయడం పెద్ద నాకు ప్రాబ్లం ఏం కాదు. దాంట్లో ఒకవేళ ఏమైనా చిన్న తప్పు జరుగుంటే నేను దాన్ని దిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాను. కానీ విద్యా కమిటీ చైర్మన్ గారు రాకపోవడానికి మరి ఏం కారణమో నాకైతే తెలియదు. కంపల్సరీగా, ఎందుకంటే ఆయన కంపల్సరీగా ఉండాలి, ఇక్కడ ఆయన బాధ్యత ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఆయన రా నేనైతే మూడు రోజుల ముందే నేను పర్సనల్గా ఇన్వైట్ చేశాను వాళ్ళకి. నిన్న పోచప్పతను కూడా ఇన్విటేషన్ ఇచ్చి అందరికి ఇవ్వమని పంపించినాను. నిన్న ఆయన వెళ్ళిండంట, వెళ్తే ఇంటికి తాళం ఉందంట. ఆ విషయం నాకు ఇన్ఫార్మ్ చేయలేడు, పోచప్ప నాకు చెప్పలేడు. చెప్పుంటే నేను రాత్రి కాల్ చేసేవాళ్ళని కాల్ చేసేదాన్ని. నేను ఎవరెవరికైతే ఆయన సంతకం తీసుకోలేకపోయినాడో వాళ్ళకి నేను ఫోన్ చేసి పర్సనల్గా చెప్పేదాన్ని. ఆ విషయం పోచప్పకు కూడా తెలియదు, చెప్పాలి అని ఆయనకు తెలియదు, నాకు కూడా ఆ విషయం తెలియదు. కాబట్టి నేను ఫోన్ చేయకపోవడం అది నాకు తెలిసి చేసినటువంటి తప్పైతే కాదు. ఎందుకు ఇంకొకటి, ప్రతిదానికి మనము స్కూల్ విషయం లోపల నేను మేము అందరిని ఒక అందరిని ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, స్కూల్ విషయం లోపల ఎప్పుడు కూడా రాజకీయము నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా రాజకీయానికి అతీతంగా, వేరే పరిస్థితులకు అతీతంగా దేశ అభివృద్ధికి వాళ్ళు తోడ్పడాలి అని అంటే వాళ్ళు ఎందుకు వస్తున్నారు స్కూల్కి, ఆ వాతావరణము వాళ్ళకు కల్పించాలని మేము మొత్తం చాలా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మేము కృషి చేస్తున్నాము, ప్రయత్నం చేస్తున్నాము. ఏ విధమైనటువంటి రాజకీయ పార్టీలతోని మాకు ఎటువంటి సంబంధం కూడా లేదు. ఎందుకంటే మేము పిల్లల అభివృద్ధి, మానసిక అభివృద్ధి, శారీరక అభివృద్ధికి మేము ప్రయత్నం చేస్తాం. టీచర్లను కానీ, హెడ్ మాస్టర్ కానీ, ఇంకా ఎవరున్న స్కూల్ స్టాఫ్ స్కూల్ స్టాఫ్కి కానీ పిల్లలకి కానీ ఎటువంటి పొలిటికల్ ప్రెషర్ నాకు ఇష్టం ఉండదు. అటువంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే దయచేసి మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నారు, ఎంపీటీసీ ఉన్నారు, జెడ్పీటీసీ గారు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు. మీ అందరికీ నా హంబుల్ రిక్వెస్ట్, నా చాలా చాలా నేను ఇంకా ఇంకా ఏమి వర్డ్స్ చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. నేను ఎటువంటి పార్టీలకు నేను సపోర్ట్ ఉండదు, నేను ఆ పార్టీలకు అతీతంగా నేను మాట్లాడతాను నేను ఎప్పుడు కూడా నేను. కాబట్టి ఎవ్వరు కూడా ఈ విధ ఇట్లా మాట్లాడుతున్నారు వీళ్ళు ఇట్లా, నాకు అసలు ఎటువంటి దాంతో సంబంధం లేదు. మా బాధ్యత ఏముంది మేము నిర్వర్తిస్తున్నాము. మా బాధ్యత లోపల మా మాదేమన్నా లోటుపాట్లు ఉంటే మీ ఊరి వాళ్ళందరికీ కూడా హక్కు ఉంది. స్కూల్ మీది కాబట్టి, ఊరు మీది కాబట్టి మీరు వచ్చి చెప్పే హక్కు మీకుంది. నేను ఎప్పుడైనా కానీ మిమ్మల్ని ఎవరినైనా కూడా welcome, I'm ready to welcome all of you.
బట్ ఏది కూడా మీరు పర్సనల్గా తీసుకొని మేడం నన్ను ఇన్వైట్ చేయలేదు, అది తప్పు, చాలా తప్పు. ఎందుకంటే నా ఇంటి ఫంక్షన్కి ఏమన్నా ఉంటే మిమ్మల్ని ఇన్వైట్ చేయకపోతే నన్ను అడగండి. స్కూల్ నాదెంతనో మీది అంతకంటే ఎక్కువ. నేను ఇందాక చెప్పిన నేను నేను ఇంకొక హాఫ్ ఇయర్ అయిపోతే నాది టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ట్రాన్స్ఫర్స్ కనుక వస్తే నేను వేరే ప్లేస్కి వెళ్ళిపోవచ్చు. కానీ నేను ఉన్నా లేకపోయినా ఊరు మీది, చాల్కి గ్రామము గ్రామస్తులది, పిల్లలది, తర్వాత వాళ్ళ పేరెంట్స్ది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న విషయాలన్నింటిని పెద్ద ఇష్యూ చేసి దాన్ని మీరు స్కూల్ మీద తీసుకురావద్దు దయచేసి. మీకు ఒకవేళ ఏమైనా మీరు స్కూల్ అభివృద్ధి చేయాలి, మా గ్రామం అభివృద్ధిలోకి వెళ్ళాలి అని అనుకుంటే ఆ విధంగా మీరు కృషి చేయండి, దానికి హెల్ప్ నేను చేస్తాను. మీరందరూ కూడా న్యూస్ చూస్తూ ఉంటారు, తర్వాత పేపర్ చదువుతూ ఉంటారు. ఇవాళ రేపు పెద్ద పెద్ద ఫోన్స్ వచ్చేసినాయి, వాట్సాప్లో మెసేజ్లు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని ఊర్లను గమనించండి, కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్ లోపల ప్రైవేట్ స్కూల్కి పిల్లల అడ్మిషన్ ఉండొద్దు అని చెప్పేసి ప్రైవేట్ స్కూల్ బస్సులను కూడా ఊర్లోకి ఎంటర్ కానీ అన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సర్పంచ్ గారు అడ్డుకున్నారు. అట్లాంటి ఎగ్జాంపుల్స్ నాకు నోటికి ఊర్ల పేర్లు అయితే తెలియదు, కానీ ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మనము ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఎన్నో అవకాశాలని, సర్వీస్లని తీసుకోవడానికి మనము ముందుకు వస్తున్నాం. గ్రామ ప్రజలందరూ కూడా పెన్షన్ కానీ, ఓల్డ్ ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ. కానీ చదువుకు వచ్చేసరికి గవర్నమెంట్ స్కూల్లో వేయడానికి వెనకాడుతున్నారు పిల్లలు. నాకు ఎందుకు అర్థమవుతలేదు మరి. మరి సరే, ఒకవేళ ప్రైవేట్ స్కూల్కి, మా దగ్గర కూడా ప్రైవేట్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చారు. మరి ప్రైవేట్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన వాళ్ళు మా స్కూల్ పిల్లల కంటే ఏమీ కూడా హై లెవెల్లో లేరు అని నేను గట్టిగా చెప్తున్నాను. ఈరోజు చెప్పడానికి నేను ఏమీ వెనకాడట్లేదు. దీంట్లో వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇంకోటి, మేము ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా పిల్లలకు ఏ విధంగా మేము న్యాయం చేయాలి, వాళ్ళని ఎట్లా పైకి తీసుకురావాలని మేము ప్రయత్నం చేస్తున్నాం ప్రయత్నం చేస్తున్నాం. కానీ దాంట్లో మా ఒక్కరి ప్రయత్నం సరిపోదు. ఒక ఇల్లు బాగుపడాలి అని అంటే ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో భర్త మాత్రమే చేస్తే సరిపోదు. ఆయన చేసే పనులు ఆయన చేయాల్సి వస్తుంది, ఆడవాళ్ళు చేసే పనులు ఆడవాళ్ళు చేయాల్సి వస్తుంది. పిల్లలను చదివించే బాధ్యత మాది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు ఎంత చదువుకుంటున్నారు, వాళ్ళ చేతుల్లో ఫోన్లు ఉన్నాయా, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, బయట ఎవరితో మాట్లాడుతున్నారు, మరి స్కూల్కి పోయేటప్పుడు టైం స్కూల్కి వెళ్తున్నారా లేదా, మేము ఫోన్ చేస్తాం పేరెంట్స్కి ఫోన్ చేసి మీ పిల్లలు రావట్లేదు అని అంటే వాళ్ళు అంటారు నేను స్కూల్కి పంపించినామమ్మా అని చెప్తారు. మాకు ఇక్కడికి వచ్చేసరికి అటెండెన్స్ ఉండదు. మేము మామూలుగా అయితే చాలా మట్టుకు రోజుకి రోజు వీలైనంత మట్టుకు మేము ఫోన్ కాల్స్ చేసి పిల్లలు ఎందుకు రావట్లేదని మేము తెలుసుకుంటున్నాం. బై ఛాన్స్ ఏదైనా పని మీద ఉండి ఏదో బిజీగా ఉండి, ఎందుకంటే ఒకటే పని ఉండదు కాబట్టి ఏదో కారణాల వల్ల చేయలేకపోవచ్చు. చేయలేకపోతే మీరు రోజు చేయాలి, మేము రోజు చేస్తాం కరెక్టే. మరి మా బాధ్యతనేనా? పిల్లల్ని కన్న తర్వాత మీ బాధ్యత ఏం లేదా? పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత బుక్స్, చాలా మంది మీరు అడగండి, పిల్లలందరూ కూడా క్లాస్ రూమ్లో బుక్స్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. నేను ఎన్ని రోజులు చూస్తాను? నేను మాకు ఒకటే పని ఉంటుందా? క్లాస్ రూమ్స్లో పిల్లలు ఎంతమంది బుక్స్ పెట్టేసి పోతున్నారు? ఒకసారి రేజ్ your hands, ఎత్తండి.
ఎందుకు పిల్లలు మరి ఇంటికి వచ్చిన తర్వాత పేరెంట్స్ చేస్తున్నటువంటి పనులు ఏంటి, మీరు బుక్స్ ఎక్కడ పెట్టేసి వచ్చిండ్రు, మరి స్కూల్లో ఏం నేర్చుకున్నారు, ఇంటికి వచ్చినాక చదువుకుంటారా లేదని అడగాల్సిన బాధ్యత మీకు లేదా? ప్రతిదీ ఒకరినే వేలు ఎత్తి వేలెత్తి మీది తప్పు అనకూడదు. నాది ఎంతవరకు తప్పు ఉంది అనేది మనము స్వ ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు సమాజం మీరు అనుకుంటున్నారేమో, ఏంటి పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళు చదువుకుంటారు, అంత బాధ్యత టీచర్లదే. That is wrong, అది చాలా తప్పు. మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఏం చదువుతున్నారు, ఏం చెప్పింది రోజు, తీయండి బుక్స్ తీపియండి, హోంవర్క్ చేసిండ్రా లేదా మీరు చెక్. మీకు చదవడం రాకపోతే పిల్లలకు కూర్చోండి, ఇక్కడనే కూర్చొని చదువుకోండి అని చెప్పి మీరు ఒక గంట టైం ఇచ్చి వాళ్ళ ముందర కూర్చోండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మా స్కూల్లో ఉంటారు. మీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక గంట సేపు మీరు కేర్ తీసుకోండి. కేర్ తీసుకొని మీ పిల్లలు భవిష్యత్తులో ఒక మంచి స్థాయిలో ఉండాలి అని అనుకున్నటువంటి పేరెంట్స్ ఆ విధమైనటువంటి పని చేయాలి. ఇది అసలు యాక్చువల్గా అయితే ఈరోజు ఇదంతా మాట్లాడాలని నేను అనుకోలేదు, కానీ చిన్న ఒక ఇన్సిడెంట్ వల్ల ఇదంతా మాట్లాడాల్సి వచ్చింది. యాక్చువల్గా ఇదంతా పేరెంట్స్ మీటింగ్ పెట్టి మాట్లాడాలని అనుకున్నాను నేను, కానీ ఈరోజు తప్పకుండా మాట్లాడాల్సిన అవసరం అవసరం వచ్చింది. నెక్స్ట్ ఈ డెబ్బై ఒకటవ గణతంత్ర దినోత్సవం గణతంత్ర దినోత్సవం గురించి స్పీచ్లో అందరూ చెప్పడం జరిగింది, విద్యార్థులందరూ కూడా. అయితే ఈ గణతంత్ర దినోత్సవము రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మరి సరే, కొన్ని మనకు హక్కులు కల్పించిండ్రు. ఆ హక్కుల ప్రకారంగా మనం వెళ్ళి మన బాధ్యతలు మనం నిర్వర్తిస్తే తర్వాత ఈ పండగ చేసుకుంటున్నాము అని అంటే ఏదో జెండా ఎగరేయడము, స్వీట్లు తినడము, వెళ్ళిపోవడం అనేది కాదు. దాంట్లో మన బాధ్యత ఏముంది, పేరెంట్స్గా మన బాధ్యత ఏముంది, విద్యార్థుల బాధ్యత ఏముంది, పిల్లల బాధ్యత ఏముంది, అందరూ తెలుసుకొని నిర్వర్తిస్తే బాగుంటుంది అనేసి నేను కోరుకుంటున్నాను. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.